ఈ గుడి కూకట్పల్లిలో సాయిబాబా మందిరము, కూకట్పల్లి. ఇది చిత్తారమ్మ గుడి దగ్గర ఉంటుంది. ఈ టెంపుల్లో అందరు దేవుళ్ళు ఉంటారండి. కార్తీక పౌర్ణమి కదా, అందుకే గుడిని మొత్తం ఇలా అలంకరించారు. కార్తీక పౌర్ణమి చాలా బాగా జరుగుతుంది ఇక్కడ. అన్నీ కూడా ప్రతిదీ ఏదైనా సరే చక్కగా చేస్తారు. చూడండి, గుడి బయట శివుణ్ణి పెట్టారు, పరమశివుడు. చూడండి, ఇప్పుడు గుడి లోపలికి ఇలా మొత్తం అలంకరించారు. ఇక్కడ ఫంక్షన్ హాల్ కూడా ఉందండి, ఇక్కడ ఫంక్షన్స్ కూడా చేసుకోవచ్చు. ఇది గుడి, సాయిబాబా గుడి, అయ్యప్ప స్వామి అందరు దేవుళ్ళు ఉన్నారండి. లోపల చాలా పెద్దగా ఉంటుంది. మీకు ఇప్పుడు లోపలికి వెళ్తుంటే నేను చూపిస్తాను. ఇది చూడండి, బయట ఎలా డెకరేషన్ చేశారో చక్కగా. మొత్తం గుడి మొత్తం లైట్లతో అలంకరించారు. బయట సాంస్కృతిక కార్యక్రమాలు పెట్టారు అంతను. చూడండి, దీపాలతో ఎట్లా అలంకరించారు, మొత్తం గుడిని మొత్తం దీపాలతో అలంకరించారు. ఇక్కడ అమ్మవారు, రెండు ఏనుగులు చక్కగాను. చూడండి, గుడి మొత్తము, గుడి చాలా పెద్దగా ఉంటుందండి ఈ గుడి మాత్రము. మీరు ఎవరన్నా రాని వాళ్ళు ఉంటే ఇక్కడికి రండి, దర్శించుకోండి. చూడండి, ప్లేస్ కూడా చాలా ఉంటుందండి. దీపాలు పెట్టుకోవడానికి కూడా చక్కగా వీలుగా ఉంటుంది ఇక్కడ అంతాను. సాయిబాబా మాత్రం చాలా బాగుంటారండి. ఇక్కడ ధ్యాన మందిరం అన్నీ ఉంటుంది. చూడండి, ఇప్పుడు ఇట్లా పైన హైట్లో ఉంటారు సాయిబాబా. లెఫ్ట్లో మనకు ధూని ఉంటుంది. ఆ ధూని చుట్టూ కూడా మనం తిరగవచ్చు. ఇలా పైకి వెళ్ళిపోవాలి సాయిబాబా మందిరం. చూడండి, సాయిబాబా పాదుకలు, నందీశ్వరుడు, సాయిబాబా మందిరము. చూడండి, బాబా గారు ఎంత అదిగా ఉన్నారో. ఈ గుడి కొంచెము పునరుద్ధి చెందుతుందండి, కొంచెం రిపేర్ చేస్తున్నారు. అందుకే దీనికి కొంచెం ఈసారి తక్కువ చేశారు డెకరేషన్. అది ఇంకా జరుగుతూ ఉంది, కంప్లీట్ కాలేదు. లేకపోతే చాలా బాగా అలంకరణ చేస్తారండి. ఈ గుడి ప్లేస్ ఉంది కదా, చూడండి, ఇదంతాను మొత్తం పూలతో డెకరేషన్ చేస్తారు, ఎక్కడ లేకుండా మొత్తం చేస్తారు. ఈసారి కొంచెం దానికి గుడికి ఇంకా జరుగుతూ ఉన్నాయి, కార్యక్రమాలన్నీ జరుగుతున్నాయి, అంతా రిపేర్ అవుతుంది, అందుకే కొంచెం సగంలో ఉంది, అట్లా చేస్తున్నారు. చూడండి ఎంత చక్కను బాబా గారికి ఊయల మనము ఊపొచ్చండి, వచ్చేసి అందరం ఊపొచ్చు. అరిటాకులు కట్టారు బాబాకు చాలా. పొద్దున ఇక్కడ సత్యనారాయణ స్వామి వ్రతాలు కూడా జరిగినాయి ఇక్కడ గుడిలోను. ప్రతి సంవత్సరం కార్తీక పౌర్ణమికి సత్యనారాయణ స్వామి వ్రతం చేస్తారు. మనకు బాబా కింద ధ్యాన మందిరం ఉంటుంది. చూడండి, బాబా గారు ఎంత చక్కగా పడుకున్నారు. నిజంగా బాబా గారే పడుకున్నారా అనిపిస్తుంది మనకు, బాబానే పడుకున్నాడు అన్నంత కలుగుతూ ఉంది. ఇక్కడ బుక్స్ అన్నీ ఉంటాయండి, మనం ఇక్కడ చదువుకోవచ్చు చక్కగాను. సైలెన్స్గా ఉండాలి ఇక్కడ. ఇది కూడా కొంచెం అంతా రిపేర్లో ఉంది, అందుకేలా ఉంది, లేకపోతే చాలా బాగుంటుందండి. ఈసారి అంతా మంచిగా అయ్యాక మళ్ళీ మీకు చూపిస్తాను.
చూడండి, ఇది ధ్యాన మందిరం అంటే ధ్యాన మందిరం లాగానే ఉందండి. లోపలికి పోతే మాత్రం చాలా ప్రశాంతంగా ఉంటుందండి. అన్నీ బాబా బుక్స్ ఉంటాయి, మనం చదువుకోవచ్చు. బాబా గారు చూడండి, బాబా గారు భిక్షాటన చేస్తారు కదా, దీను పాదుకలు, ఇసురాయి, రోలు, బాబా వాడుకున్న బట్టలు ఇట్లా అన్నీ సమకూర్చారు. చూడండి, ఇందులో చాలా ప్రశాంతంగా ఉంటుందండి. ఏదైనా పారాయణం చేసుకున్నా ఏది చేసుకున్నా మనం ఇక్కడికి వచ్చి చేసుకోవచ్చు. ఇక్కడ నవగ్రహాలు ఉంటాయి. నవగ్రహాలకు కూడా మనం పూజ చేయించుకోవచ్చండి. ఏ దోషాలు ఉన్నా సరే మనం ఈ నవగ్రహాలకి ఇక్కడ పూజ చేస్తారు. కొలను ఉందండి. చూడండి, కొలను మధ్యలో మన కన్నయ్య ఉన్నాడు. ఎంత చక్కగా ఉన్నాడోనండి మన కన్నయ్య. చూడండి, తర్వాత మనం కార్తీక మాసం అయిపోయాక ఇందులో దీపాలు వదలొచ్చండి అరటాకులో పెట్టుకొని. చూడండి, బాబా ఇక్కడ కొబ్బరికాయలు కొడతారు అందరూ. చూడండి, చక్కగా అంతాను దీపాలు పెట్టుకొని ఇక్కడ నాగేంద్రులండి. చూడండి, ఇక్కడ కూడా అంతే, మనం ఏ పూజలు చేయించుకున్నా కాలసర్పదోషాలకు దాంట్లోకి ఇక్కడ అన్ని పూజలు చేస్తారు చక్కగాను. చూడండి, ఇక్కడ చేసుకోవచ్చు. కార్తీక పౌర్ణమి కదా, అందరూ దీపాలు పెట్టుకుంటున్నారు చక్కగా ఇక్కడ. చూడండి, ఇక్కడ రావి చెట్టు, వేప చెట్టు ఉంది, పక్కన తులసి చెట్టు కూడా ఉంది. అన్నీ ఉన్నారు, బాబా ఉన్నాడు, అన్నీ ఉన్నారు. అంతా చుట్టూరా చూడండి, ఎంత గుడి చాలా విశాలమైన ప్లేస్తో ఉంది కాబట్టి చూడండి ఎంతమంది జనాలు ఉన్నా మనకు జనాలు లేనట్టుగానే కనిపిస్తుందండి. ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి ఉన్నాడు. ఇక్కడ కూడా ప్రతి మంగళవారం సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకాలు జరుగుతాయండి చక్కగాను. చూడండి, గుడి ఎంత పెద్ద విశాలమైన ప్లేసు ఇది. అయ్యప్ప స్వామి పైకి వెళ్ళి తీస్తే చూడండి ఎట్లా కనపడుతుంది. ఇక్కడ అయ్యప్ప స్వామి గుడి పైకెక్కి అక్కడ తీస్తే చూడండి ఎంత విశాలంగా ఉంది ప్రాంగణం మాత్రం చాలా బాగుంటుందండి. మీరు ఎవరైనా రాని వాళ్ళు ఉంటే ఒక్కసారి వచ్చి చూడండి, మీకే తెలుస్తుంది. చూడండి, అయ్యప్ప స్వామికి ఎంత చక్కగా డెకరేషన్ చేశారోనండి. ఇప్పుడు కార్తీక మాసము స్వాములు అవుతారు కదా, ఇక్కడ రోజు పూజలు జరుగుతూనే ఉంటాయండి. ఇక్కడ అసలు ఖాళీగా ఉండదండి, మొత్తం ప్లేస్ నిండిపోతుందండి. పూజలు అంతా స్వాములతోనే ఉంటుంది. ఇక్కడ ప్రతి సంవత్సరం కూడా కార్తీక మాసంలో ఉచితంగా భోజనాలు పెడతారండి. పొద్దున, మధ్యాహ్నం కానీ నైట్ కానీ అంతా ఇక్కడ స్వాముల వారికి ఉంటుంది. కింద పూజ చేసుకోవడానికి కూడా ఉంటుందండి. కింద మొత్తము స్వాములు ఇంట్లో కుదరని వాళ్ళు ఇక్కడ పూజ చేసుకుంటారు. ఇక్కడ హోమాలు కూడా జరుగుతాయి. చూడండి, ఇక్కడ మనం కావాలంటే హోమం చేయించుకోవచ్చు. చూడండి, అయ్యప్ప స్వామి పైన నుంచి చూస్తే ఎట్లా ఉంది కింద అంతాను. పైన కూడా చాలా ప్లేస్ ఉంటుందండి అసలు మొత్తము. చూడండి ఎంత ప్రాంగణం మొత్తం చూడండి, అయ్యప్ప స్వామికి భక్తులకి ఏ ఆటంకం కలగకుండా చక్కగా ఉంటుందండి. చూడండి, ఇట్లా వస్తుంటే మనకి ఇక్కడ ఇప్పుడు వినాయకుడు, సుబ్రహ్మణ్య స్వామి, నాగేంద్రుడు అందరూ ఉంటారండి అయ్యప్ప స్వామి చుట్టూరను. చూడండి, మనకు వినాయకుడు చూడండి శివాలయము, శివుడు అంతా మనం గుడుల చుట్టూ తిరగడానికి అంత వీలుగా ఉంటుందండి. మనకు ఏది లే ఆటంకం కలగకుండా చక్కగా ఉంటుందండి. చూడండి ఇప్పుడు మనము ఇలా తిరుక్కుంటూ వెళ్ళొచ్చు. లైన్గా నాలుగు ఉంటాయండి మనకు శివాలయము, శివ సారీ వినాయకుడు, శివుడు, అమ్మవారు, సుబ్రహ్మణ్య స్వామి నలుగురు ఉంటారండి లైన్గా. తర్వాత మనకు అయ్యప్ప స్వామి ఉంటారు. చూడండి చక్కగా నాలుగు గుళ్ళు ఉన్నాయండి ఇక్కడను. చెప్పాను కదా గుడి దగ్గర మాత్రం ఎంతమంది జనాలు ఉన్నా కానీ చక్కగా కూర్చోండి. ఇక్కడ మాత్రము థర్టీ ఫస్ట్ జనవరి నుంచి ఫస్ట్కు మూడు రోజులు మాత్రం చక్కగా పూజలు చేస్తారండి. అప్పుడు మాత్రం ఎవరైనా వచ్చేది ఉంటే ఇప్పుడు ముందు ముందే కదండి వచ్చి చూసుకోండి. ఆ రోజు రండి, చాలా బాగుంటుందండి. అయ్యప్ప స్వామి పూజ థర్టీ ఫస్ట్ రోజు బాగా చేస్తారండి. ఇక్కడ మాత్రం అంతటా చేస్తారు, కానీ ఇక్కడ మాత్రం చాలా బాగా చేస్తారండి చక్కగాను. చూడండి అయ్యప్ప స్వామికి ఇప్పుడు పూజకంతా సిద్ధమవుతుంది. కాసేపు అయితే ఈ ప్లేస్ అంతా ఖాళీగా ఉండదు, మొత్తం నిండిపోతుంది. ఇప్పుడు పూజ స్టార్ట్ కాలేదు కాబట్టి మీకు ఇట్లా ఖాళీగా ఉంది. ఇంకా కాసేపు అయితే వన్ అవర్లో గుడి మొత్తం నిండిపోతారండి జనాలతోని, ఉండదు. చూడండి లక్ష్మీ గణపతి ఆలయము. మనకి ఎక్కడైనా కానీ గణపతి ఆలయం ఉంది కానీ లక్ష్మీ గణపతి ఆలయాలు తక్కువ ఉంటాయండి. ఇక్కడ మనకు లక్ష్మీ గణపతి ఆలయం కూడా ఉంది. చూడండి పైనుంచి చూస్తే ఎంత చక్కగా కనపడుతున్నాయో చూడండి. అందరూ మన గణపతి లోపల కనపడుతున్నాడు. తర్వాత మీకు క్లియర్గా చూపిస్తాను నేను వినాయకుడిని కూడా. చూడండి ఇక్కడ దత్తాత్రేయుడు కూడా ఉన్నాడండి. దత్తాత్రేయుడు అందులోకి వెళ్ళడం కుదరట్లేదు, అందుకే కొంచెం అయ్యప్ప స్వామి దగ్గర నుంచి పైనుంచి చూపిస్తున్నాను. చక్కగా చూడండి దత్తాత్రేయుడు కూడా ఉంటాడండి. ఆలయ ప్రాంగణం అంతా చూడండి ఎట్లా ఉందో మీకు చూస్తుంటేను. అయ్యప్ప స్వామికి మాత్రం చక్కగా డెకరేషన్ చేశారండి. పైనుంచి చూస్తే అయ్యప్ప స్వామి దగ్గర నుంచి చూస్తే అది హైట్లో ఉంటుంది మనకు అయ్యప్ప స్వామి గుడి. మొత్తం కిందంతా మనకు క్లియర్గా కనబడుతుంటుందండి. చూడండి ఇంకా దీపాలు స్టార్ట్ అవుతున్నాయి కొంచెము మనకు, ఎందుకంటే ఇంకా చీకటి పడుతుంది కదా, ఒక్కొక్క దగ్గర నుంచి దీపాలు వెలిగిస్తూ పంతులు వస్తున్నారు. చూడండి ఇక్కడ వెలిగించారు. ఇంకా ఇంకా చాలా దీపాలు వెలిగించాలండి. అంత దీపాలు వెలిగించేసరికి మనకు చీకటి అయిపోతుంది. చూడండి ఇక్కడ అమ్మవారిని కూడా పెట్టారు. నిన్న మొన్న మనకు చండీ హోమాలు అవన్నీ జరిగాయి మనకు నిన్న పొద్దున్నుంచి జరుగుతూనే ఉన్నాయండి అన్ని పూజలు మనకు. చూడండి అక్కడ పైన అయ్యప్ప స్వామి గుడి, లెఫ్ట్ రైట్ మెట్లు ఉంటాయండి. పైకి ఒక సైడ్ నుంచి ఎక్కాలి, ఒక సైడ్ నుంచి దిగాలి, అలా పైకి పోవాలి. చూడండి ఇక్కడ ఇప్పుడు మనకు దీపాలన్నీ రెడీ చేస్తూ కొన్ని కొన్ని వెలిగిస్తున్నారు. చూసారా, అదే మనకు కనిపించేదే లక్ష్మీ గణపతి ఆలయం. ఇక్కడ చూడండి శివుణ్ణి చక్కగా అలంకరించారు దీపాలతోని, శివలింగాన్ని తయారు చేశారు. చక్కగా చూడడానికి చూడండి ఎట్లా ఉందో. చూడండి ఇది లక్ష్మీ గణపతి ఆలయం. చూడండి ఎలక ఉంది. చూడండి ఇక్కడ వినాయకుడి దగ్గర లక్ష్మీ అమ్మవారు కూర్చొని ఉంటారు చూడండి వినాయకుడి పైన. ఎక్కడ మీకు కనిపించదండి, ఓన్లీ వినాయకుడే ఉంటాడు, ఇక్కడ మాత్రం ఉంటాడు. పక్కన చూడండి నాగేంద్రుని పుట్ట కూడా ఉంటుంది ఇక్కడ. ఆ పక్కనే మనకు ఆంజనేయ స్వామి ఉన్నాడండి. చక్కగా తులసి కోటలు కూడా పెట్టారు ఇక్కడ. ఈరోజు జనాల మూలాన చూపించడం కుదరట్లేదండి, కొద్ది కొద్దిగానే చూపించాల్సి వస్తుంది, ఎందుకంటే కష్టంగా ఉంది వీడియో తీయడానికి. ఇది ఇక్కడ హనుమంతుడు ఉంటాడండి మనకు చూడండి. పవనసుత హనుమానికి జై. చూడండి ఇక్కడ ప్రతి ఒక్క దేవుడు ఉన్నాడండి మనకు, ఒక్క దేవుడు కాదండి, నేను చెప్తున్నాను కదా. ఫస్ట్ మనకు శివాలయం ఉందండి. శివాలయం శివాలయం అయిపోయాక మనకు హనుమంతుడు ఉన్నాడండి. ఇలా తర్వాత గణేశుడు ఉన్నాడు, అయ్యప్ప స్వామి, బాబా గుడి అన్నీ అండి. నవగ్రహాలు ఉన్నాయి, కాలసర్పదోషాల పూజ ఉంది, కోనేరు ఉంది, గోశాల ఉంది, గోశాల. ఇంకా ఇక్కడ ఈ గుడి ఎక్కడంటేనండి నియర్ చిత్తారమ్మ టెంపుల్ అండి. ఇక్కడ కూకట్పల్లిలోని నియర్ చిత్తారమ్మ టెంపుల్ అనండి. మీరు ఎవరైనా తీసుకొస్తారు, చాలా ఫేమస్ అండి. ఇక్కడ మార్నింగ్ సత్యనారాయణ స్వామి జరిగిన ప్రతి సంవత్సరం కార్తీక మాసంలో ఇక్కడ సత్యనారాయణ స్వామి వ్రతాలు కూడా చేస్తారండి. ఈ గుడి కట్టించింది వడ్డపల్లి నరసింహారావు గారండి. చూడండి ఇక్కడ వాళ్ళ వడ్డపల్లి నరసింహారావు గారి అమ్మ నాన్న వాళ్ళ జ్ఞాపకార్థంగా ఆయన వడ్డపల్లి నరసింహారావు గారు ఈ గుడిని కట్టించారండి. చూడండి అందుకే వాళ్ళ ఇట్లా పెట్టారనమాట, వాళ్ళ విగ్రహాలు పెట్టారు. చూడండి ఇక్కడ ఉసిరి చెట్టు కూడా ఉంది, ఉసిరి చెట్టుకు పూజలు చేస్తున్నారు. ఎక్కడైనా సరే శివాలయంలోనే మనం పెట్టుకోవాలని లేదండి, ఎక్కడ ఉంటే మనకు అక్కడే దేవుడు ఉంటాడు, అక్కడ పెట్టుకోవాలి. శివాలయాలలో పూర్తిగా జనాలు నిండిపోతున్నారండి, ప్రమాదాలు కూడా జరుగుతున్నాయి. అందుకని చూడండి ఇక్కడ ఇట్లా ప్రశాంతంగా ఉంటే ఇట్లా పెట్టుకోవచ్చండి. చూడండి గుడికి బయట శివుణ్ణి ఏర్పాటు చేశారండి చక్కగాను. చూడండి ఇది శివాలయము. శివాలయం లోపలనైతే అసలు విపరీతమైన జనాలండి. దీపాలు పెడుతున్నారు, మూడు వందల అరవై ఐదు ఒత్తులు పెట్టి పెడుతుంటే చూడండి మంటలు ఎలా మండుతున్నాయి. అందరూ మాత్రం ఈ కార్తీక మాసంలో చాలా జాగ్రత్తగా ఉండండి. ఎవ్వరు పిల్లల్ని తీసుకెళ్ళి ఏం చేసుకుని తమ పిల్లల్ని మాత్రం చాలా జాగ్రత్తగా చూసుకోండి అందరూ. ఎందుకంటే చూడండి అవి ఆరిపోకముందే పక్కకు జరిపేసి మళ్ళీ దీపాలు పెడుతున్నారండి. అందులో నూనె అయిపోవాలి కదండి. అందుకే ఎక్కడ ఖాళీగా ఉంటే అక్కడ పెట్టుకోవాలండి. మనం తులసి చెట్టు దగ్గర పెట్టాలి అట్లా కాదు, ఉసిరి చెట్టు దగ్గర పెట్టాలని కాదండి. భక్తి అనేది మన మనసులో ఉండాలండి. మనసుతో ఏది చేసినా సరే సరే మనకు భగవంతుడు స్వీకరిస్తాడు. చూడండి మనం ఇట్లా ఎక్కడంటే అక్కడ కాకుండా ఎక్కడ ఖాళీగా ఉంటే అక్కడ పెట్టుకున్నామండి. దీపాలు వెలుగుతూ ఉంటే మనకు ఎంత చక్కగా ఉంటుంది చూడండి. మల్లికార్జున స్వామి ఇక్కడ ఇక్కడ ఎందుకంటే శివాలయం కాబట్టి అందరూ ఇక్కడే ఉన్నారు. పక్కన బాబా గుడి కూడా ఉంది కదండి, అక్కడ కూడా ఉన్నారు చూడండి.
చూడండి, స్వస్తికు ఓం శ్రీ దీపాలతో చక్కగా అలంకరించారు. చూస్తుంటే ఎంత చూడండి, అన్ని దీపాలతోనే వెలిగిస్తున్నారు. ఇదే ఇంక ఇప్పుడు నైట్ అవుతుంది కదండి, ఇప్పుడే స్టార్ట్ అవుతూ ఉన్నాయి, ఇంకొకటి వెలిగిస్తూ ఉన్నారు అందరూను. అది మనం ఎప్పుడైనా కార్తీక మాసంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఎందుకంటే ప్రమాదాలు జరగకుండా మనము మనము కాపాడుకోవాలి, ఇతరులను కూడా కాపాడాలి. ఎందుకంటే దీపాలతో కదండి, ఏమాత్రం కొంచెము ఇదైనా కానీ ప్రమాదం జరుగుతుంది. అందుకనండి ఇక్కడ చూడండి, చెప్పాను కదా, ఇక్కడ మాత్రం కార్తీక మాసంలో స్వాములకు భోజనాలు అన్నీ పెడతారండి చక్కగాను. ఈ రోజును స్వాములకు ఉచితంగా భోజనాలు పెడతారు. ఈ గుడి ప్రత్యేకత అది. చూడండి, శివుణ్ణి ఎంత చక్కగా ఏర్పాటు చేశారో పరమశివుని. ఇక్కడ సాంస్కృతిక కార్యక్రమాలు కూడా జరుగుతున్నాయండి చక్కగా. చిన్నారులు చక్కగా నృత్యం చేస్తున్నారు. చూడండి, పరమశివుని కళ్ళు కలర్ మారుతూ ఉంటే ఎదురుగా కూడా ఆ కలర్ మారుతూ ఉందండి. అదొక్కటి మీరు గమనించండి. కళ్ళు ఏ కలర్లో ఉన్నాయో ఆ ఎదురుగా కూడా అదే కలర్ వస్తుందండి చక్కగాను. చూడండి, పరమశివుడు హరహరపతి పరమేశ్వర శంభో శంకర. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, హర హర బోలే నమ శివాయ. చూడండి, మల్లికార్జున స్వామి దేవస్థానం ఇది. ఇక్కడ చెప్పాను కదా, ప్రతి ఒక్క దేవుడు ఉన్నాడని చెప్పాను కదండి. ఇక్కడ కూకట్పల్లి ఎక్కడో కాదండి, మీకు కూకట్పల్లి బస్ స్టాండ్ నుంచి ఒక రెండు కిలోమీటర్లు వస్తే ఈ టెంపుల్ ఉంటుందండి. అన్నీ మీకు వస్తే కనుక ప్రతి ఒక్క అది ఉంటుందండి. ఇక్కడ చిత్తారమ్మ వారు కూడా చాలా బాగుంటారండి. నాకు చూపించడం కుదరట్లేదు, నైట్ అయిపోయింది ఈ జనాలల్లో. చూడండి ఎంత చక్కగా ఉన్నారు మల్లికార్జున స్వామి దేవస్థానము. లోపల ఫుల్ రష్గా ఉందండి, బయట ఖాళీగా ఉంది కానీ లోపల బాగుంది. ఇది బయట చూడండి, అమ్మవారు ఉన్నారు, లోపల పరమశివుడు ఉన్నాడు, శివలింగుడు. ఇక్కడ చూడండి, ఇక్కడ అందరూ దీపాలు పెట్టుకుంటున్నారు. అందరికీ దీపాలు పెట్టుకోండి, అందరి ఆరోగ్యాలు కాపాడుకోండి. చూడండి, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవింద గోవింద. చూడండి ఎంత చక్కగా ఉన్నాయో.